August twenty fourth two thousand six వరకు మన సోలార్ సిస్టంలో నైన్ ప్లానెట్స్ ఉండేవి. కానీ టూ థౌజండ్ సిక్స్లో ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ రోజు ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ వాళ్ళు Pluto ప్లానెట్ని మన సోలార్ సిస్టమ్ నుంచి తీసేశారు. ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ వాళ్ళు Pluto ప్లానెట్ని ఒక డ్వార్ఫ్ ప్లానెట్గా గుర్తించి మన సోలార్ సిస్టంలో నుంచి తీసేశారు. ప్రస్తుతం మన సోలార్ సిస్టంలో ఎయిట్ ప్లానెట్స్ మాత్రమే ఉన్నాయి. ఈ వీడియోలో మనం Pluto ని డ్వార్ఫ్ ప్లానెట్గా ఎందుకు గుర్తించారో, ఒక ప్లానెట్ని డ్వార్ఫ్ ప్లానెట్గా గుర్తించడానికి లేదా ప్లానెట్గా గుర్తించడానికి ఎలాంటి రీజన్స్ ఉంటాయో వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లానెట్స్ గురించి తెలుసుకునే ముందు మనం సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్ అంటే స్పేస్లో, అంతరిక్షంలో ఉండే ప్రతి ఒక్క బాడీ కూడా, ప్రతి ఒక్క ఆబ్జెక్ట్ కూడా సెలెస్టియల్ ఆబ్జెక్టే. అవన్నీ కూడా భూమి యొక్క అట్మాస్ఫియర్కి బయట, any natural body existing outside the earth atmosphere, భూమి యొక్క వాతావరణానికి బయట ఏదైనా ఒక వస్తువు, ఏదైనా ఒక ఆబ్జెక్ట్, అది ప్లానెట్ కావచ్చు, మూన్ కావచ్చు, గెలక్సీస్ కావచ్చు, ఇవన్నీ కూడా సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్. అంతరిక్షంలో ఏర్పడే ప్రతి ఒక్క ఆబ్జెక్ట్ కూడా సెలెస్టియల్ ఆబ్జెక్టే, including stars, planets, asteroids, moons, comets and galaxies. ఏవైతే అంతరిక్షంలో న్యాచురల్గా ఏర్పడతాయో, ఆర్టిఫిషియల్గా కాకుండా. మనం మనుషులం ఏం చేస్తాం, ఆర్టిఫిషియల్గా శాటిలైట్స్ని పంపిస్తాం అంతరిక్షంలోకి. సో అలా ఆర్టిఫిషియల్గా పంపించేవి కాకుండా ఏవైతే న్యాచురల్గా ఏర్పడతాయో అవన్నీ కూడా సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్. వీటినే మనం సెలెస్టియల్ బాడీస్ అని కూడా పిలుస్తాం. Celestial object is nothing but naturally occurring phenomenon. అందుకే వీటిని హెవెన్లీ బాడీస్ అని కూడా పిలుస్తాం, లేదా ఆస్ట్రోనామికల్ బాడీస్ అని కూడా పిలుస్తాం. సో సెలెస్టియల్ ఆబ్జెక్ట్ అంటే అర్థమైంది కదా. సో మన భూమి కూడా ఒక గ్రహం, అంటే భూమి కూడా న్యాచురల్గా ఏర్పడిన ఒక సెలెస్టియల్ ఆబ్జెక్ట్. ఈ సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్లో ప్లానెట్స్ ఉంటాయి, మూన్స్ ఉంటాయి, స్టార్స్ ఉంటాయి, అంతరిక్షంలో న్యాచురల్గా ఏర్పడేవన్నీ కూడా ఉంటాయి. మరి ఒక సెలెస్టియల్ ఆబ్జెక్ట్ని, అంతరిక్షంలో ఏర్పడే సెలెస్టియల్ ఆబ్జెక్ట్ని, ఆ ఆబ్జెక్ట్ మూనా, ఆ ఆబ్జెక్ట్ ప్లానెటా, ఆ ఆబ్జెక్ట్ స్టారా, సో ఇలా ఆ ఆబ్జెక్ట్కి ఒక పేరు ఇవ్వడానికి ఒక యూనియన్ ఉంటుంది. ఆ యూనియన్ పేరే ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్. ఆ సెలెస్టియల్ ఆబ్జెక్ట్ ఆ సెలెస్టియల్ ఆబ్జెక్ట్కి సంబంధించిన సైజ్, స్ట్రక్చర్, అలాగే కాంపోజిషన్ని బట్టి ఆ సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్ని ప్లానెట్గా గుర్తించాలా, లేదా డ్వార్ఫ్ ప్లానెట్గా గుర్తించాలా, లేదా ఒక స్టార్గా గుర్తించాలా, లేదా గెలాక్సీగా గుర్తించాలా, కామెట్గా గుర్తించాలా, లేదా దాన్ని ఆస్ట్రాయిడ్స్గా గుర్తించాలా అనే విషయాలన్నీ సైంటిస్ట్ చూసుకుంటారు.
వీటికి సంబంధించిన క్లాసిఫికేషన్స్ అన్నీ కూడా సైంటిస్టులు చేస్తారు. అలా ఒక సెలెస్టియల్ ఆబ్జెక్ట్కి ఏదైనా పేరునివ్వడానికి సైంటిస్టులకి సంబంధించిన ఒక యూనియన్ ఉంటుంది. ఆ యూనియన్ పేరే ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్. ఈ యూనియన్లో ఉన్న సైంటిస్టులు అలాగే వాళ్ళతో పాటు ఉన్న ఆస్ట్రోనాట్స్ ఒక సెలెస్టియల్ ఆబ్జెక్ట్ని ప్లానెట్గా లేదా మూన్గా లేదా స్టార్గా గుర్తిస్తారన్నమాట. గుర్తించి వాళ్ళకి పేర్లను పెడతారు. అలా ఈ యూనియన్లో ఉన్న సైంటిస్టులు అందరూ కూడా ప్రతి త్రీ ఇయర్స్కి మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటారు. ఆ మీటింగ్ పేరే జనరల్ అసెంబ్లీ. జనరల్ అసెంబ్లీ మీటింగ్స్ని కండక్ట్ చేసి సైంటిస్టులు అందరూ కూడా సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్కి సంబంధించిన నేమ్స్, వాటి ఆ ఆబ్జెక్ట్స్కి ఎలాంటి నేమ్స్ ఇవ్వాలి, వాటి స్టేటస్ ఎలా ఉంచాలనేది ఓటింగ్ పద్ధతి ద్వారా డిసైడ్ చేస్తారు. ఓట్స్ రూపంలో ఆ సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్ని ప్లానెట్స్గా, డ్వార్ఫ్ ప్లానెట్స్గా ఇలా గుర్తిస్తారన్నమాట. ఇలాంటి ఒక మీటింగ్లోనే ప్లూటోకి ప్లానెటరీ స్టేటస్ పోయింది. టూ థౌజండ్ సిక్స్ వరకు Pluto ఒక గ్రహంగా ఉండేది, నైన్ ప్లానెట్స్లో ఒక ప్లానెట్గా ఉండేది. కానీ టూ థౌజండ్ సిక్స్లో ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ రోజు ప్లూటోకి ప్లానెటరీ స్టేటస్ పోయింది. మరి ప్లానెటరీ స్టేటస్ ఎందుకు పోయిందో తెలుసుకోవాలంటే మనం కొద్దిగా ప్లూటోకి సంబంధించిన హిస్టరీ తెలుసుకోవాలి. నైన్టీన్ థర్టీ నుంచి Pluto ప్లానెట్ అనేది సైంటిస్ట్ మధ్యలో చాలా డిబేట్స్ని క్రియేట్ చేసింది. First main reason Pluto size. మనం అన్ని ప్లానెట్స్ యొక్క సైజ్ని అబ్జర్వ్ చేస్తే Pluto ప్లానెట్ సైజ్ చాలా చిన్నగా ఉంటుంది, మూన్ కంటే కూడా చాలా చిన్నగా ఉంటుంది. పాయింట్ నెంబర్ టూ, Pluto యొక్క కాంపోజిషన్.
Pluto యొక్క కాంపోజిషన్ తెలియాలంటే మనం ముందుగా టెరిస్ట్రియల్ ప్లానెట్స్ అంటే ఏంటి, అలాగే జోవియన్ ప్లానెట్స్ అంటే ఏంటో తెలుసుకోవాలన్నమాట. టెరిస్ట్రియల్ ప్లానెట్స్ అంటే మెర్క్యూరీ, వీనస్, ఎర్త్, మార్స్, ఈ ఫోర్ ప్లానెట్స్ టెరిస్ట్రియల్ ప్లానెట్స్ అని పిలుస్తాం. అలాగే జూపిటర్, సాటర్న్, యురేనస్, నెప్ట్యూన్ ప్లానెట్స్ని, ఇక్కడ కింద ఉన్న ప్లానెట్స్ని గ్యాస్ జెయింట్స్ ప్లానెట్స్ లేదా జోవియన్ ప్లానెట్స్ అని పిలుస్తాం. ఇక్కడ టెరిస్ట్రియల్ ప్లానెట్స్ అనేవి రాక్స్తో లేదా మెటల్స్తో తయారై ఉంటాయి. వీటి సర్ఫేస్ అనేది సాలిడ్గా ఉంటుంది. అలాగే వీటికి ఎలాంటి రింగ్స్ ఉండవు, చాలా తక్కువ మూన్స్ ఉంటాయి. వీటి సైజ్ కూడా జోవియన్ ప్లానెట్స్తో కంపేర్ చేస్తే చిన్నగా ఉంటుంది. ఇక్కడ జోవియన్ ప్లానెట్స్ లేదా జైన్ ప్లానెట్స్ అంటే ఏంటంటే వీటిని మనం గ్యాస్ జెయింట్స్ అని కూడా పిలుస్తాం. ఇవి హీలియం అలాగే హైడ్రోజన్తో తయారై ఉంటాయి, లేదా ఐస్ జెయింట్స్ అని కూడా పిలుస్తాం. ఇవి రాక్ అలాగే ఐస్తో తయారవుతాయి. వీటి సర్ఫేస్ అనేది సాలిడ్గా ఉండదు. వీటికి రింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది. వీటికి చాలా మూన్స్ ఉంటాయి. వీటి సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. Pluto కూడా ఒక టెరిస్ట్రియల్ ప్లానెట్గానే ఉండేది. కానీ కొంతమంది సైంటిస్టులు Pluto ప్లానెట్ అనేది అసలు మన సోలార్ సిస్టమ్కి సంబంధించిన స్పేస్ ఆబ్జెక్ట్ కాదని ఆర్గ్యూ చేశారన్నమాట. దాంతో ఇంకొంతమంది నెప్ట్యూన్ ప్లానెట్ యొక్క మూన్ అయి ఉంటుందని ఆర్గ్యూ చేశారు. ఈ కారణాల వల్ల Pluto ప్లానెట్ అనేది సైంటిస్టుల మధ్యలో ఒక డిబేట్ని క్రియేట్ చేసింది. కానీ two thousand five July twenty ninth రోజు ఆస్ట్రోనాట్స్ ఎరిస్ అనే ఆబ్జెక్ట్ని ప్లూటోకి దగ్గరగా గుర్తించారు. ఈ ఆబ్జెక్ట్ ద్వారా Pluto మీద జరిగే డిబేట్స్కి ఒక ఎండ్ కార్డ్ పడింది.
దాంతో ఈ Pluto ప్లానెట్ సైజ్ అనేది ఎరిస్ ప్లానెట్ కన్నా చిన్నగా ఉండడం వల్ల ప్లూటోని కూడా ఒక డ్వార్ఫ్ ప్లానెట్గా డిక్లేర్ చేశారు. ఎందుకంటే ఎరిస్ కూడా ఒక డ్వార్ఫ్ ప్లానెటే. ఎరిస్ని ఒక డ్వార్ఫ్ ప్లానెట్గా గుర్తించే ముందు ఎరిస్ Pluto కన్నా పెద్దగా ఉండడం వల్ల కొంతమంది సైంటిస్టులు దీన్ని టెన్త్ ప్లానెట్ కింద భావించారు. అయితే ఇంకొంతమంది దీన్ని అపోజ్ కూడా చేశారు. ఆ సమయంలోనే ఒక సెలెస్టియల్ ఆబ్జెక్ట్కి ప్లానెటరీ స్టేటస్ ఇవ్వాలంటే ఒక కొత్త డెఫినేషన్ని ప్రవేశపెట్టాలని నిర్ణయించుకున్నారు. అలా August twenty fourth two thousand సిక్స్లో ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్లో జరిగిన ట్వంటీ సిక్స్త్ జనరల్ అసెంబ్లీలో రెండు కొత్త రిజాల్యూషన్స్ని తీసుకొచ్చారు. ఈ టూ రిజాల్యూషన్స్లో resolution five A definition of planet గురించి మాట్లాడుతుంది. రిజాల్యూషన్ సిక్స్ ఏ ప్లానెట్స్ యొక్క క్లాసిఫికేషన్ గురించి మాట్లాడుతుంది. ఈ రిజాల్యూషన్ ఫైవ్ ఏలో first point is in orbit around the sun. Sun చుట్టూ, సూర్యుని చుట్టూ ఆర్బిట్స్ వేయాలి ఆ ప్లానెట్ అనేది. Point number two, has sufficient mass to assume a nearly round shape due to gravity. Gravity వల్ల అది రౌండ్ షేప్లో ఉండాలి, మోస్ట్లీ అంటే ఎక్కువగా రౌండ్ షేప్లో ఉండి ఉండాలి. Third point, has clear the neighbourhood around its orbit. అంటే ఒక ప్లానెట్ అనేది ఆర్బిట్స్ వేసేటప్పుడు ఆ ప్లానెట్ చుట్టూ కూడా కొన్ని ఆబ్జెక్ట్స్, అవి ఆస్ట్రాయిడ్స్ కావచ్చు, ఇలా చిన్న చిన్న ఆబ్జెక్ట్స్ అన్నీ కూడా ఆ ప్లానెట్ చుట్టూ తిరుగుతాయి, ఆ ప్లానెట్ పైన పడడానికి చూస్తుంటాయి. అప్పుడు ఆ ప్లానెట్ పవర్ ఎలా ఉండాలంటే అలా వచ్చే ఆబ్జెక్ట్స్ని క్లియర్ చేసేంత శక్తి వాటికి ఉండాలి. అలా ఆ ప్లానెట్ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్ని గ్రావిటీతో అట్రాక్ట్ చేయాలన్నమాట. కానీ ప్లూటోకి చాలా తక్కువ గ్రావిటీ ఉంటుంది. దాంతో దాన్ని చుట్టూ తిరిగే చిన్న చిన్న ఆబ్జెక్ట్స్ని అట్రాక్ట్ చేయలేకపోతుంది. ఇదే మెయిన్ రీజన్. అంటే నైబర్హుడ్ ఆబ్జెక్ట్స్ని, దాని చుట్టుపక్కల వచ్చే ఆబ్జెక్ట్స్ని, దానిపైన పడే ఆబ్జెక్ట్స్ని అడ్డుకోలేదన్నమాట అది. మరి ఇప్పుడు ప్లూటోని ఒక ప్లానెట్గా తీసేశారు. మరి Pluto ప్లానెట్ని ఏమని పిలవాలని చెప్పేదే resolution six A, Pluto's classification. ఈ రిజల్యూషన్ సిక్స్ ఏ ద్వారానే మనం ప్లూటోని ఎలా పిలవాలనే ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే సైంటిస్టులు రిజల్యూషన్ సిక్స్ ఏని పాస్ చేశారు. రిజాల్యూషన్ ఫైవ్ ఏలో ఉన్న డెఫినేషన్ ప్రకారం ఏదైనా ఒక సెలెస్టియల్ ఆబ్జెక్ట్ని ప్లానెట్గా గుర్తించాలంటే రిజాల్యూషన్ ఫైవ్ ఏలో ఉన్న డెఫినేషన్లో ఉన్న పాయింట్స్ త్రీ పాయింట్స్ అన్నీ అది సాటిస్ఫై చేయాలి. కానీ Pluto టూ పాయింట్సే సాటిస్ఫై చేసింది, థర్డ్ పాయింట్ సాటిస్ఫై చేయలేదు. అందుకే ప్లూటోని ఒక డ్వార్ఫ్ ప్లానెట్గా డిక్లేర్ చేశారు. రిజాల్యూషన్ సిక్స్ ఏ క్లాసిఫికేషన్ ప్రకారం Pluto classified as a dwarf planet. అలా Pluto ప్లానెట్ని ప్లానెట్స్లో నుంచి తీసేశారనమాట. ప్రస్తుతం మనకి ఎయిట్ ప్లానెట్స్ అలాగే ఫైవ్ డ్వార్ఫ్ ప్లానెట్స్తో పాటు మన సోలార్ సిస్టంలో ఎన్నో stars, moons, asteroids, comets, nebula, star clusters, galaxies, pulsars, quasars, black holes, dark matter లాంటి విషయాలు చాలా ఉన్నాయి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.